రెండు వేల ఏడు ఓటమి తరువాత ప్రపంచ కప్ గెలవడం నా కలగా మారింది. దానిని సవాలుగా తీసుకున్నాను. ట్రోఫీని గెలవడానికి నాకు నేనే చెప్పుకున్నాను. అదొక సవాలు, దానికోసమే పనిచేశాను. ఇండియన్ క్రికెట్ టీం ఇరవై ఎనిమిది ఏళ్ల తరువాత రెండు వేల పదకొండులో ప్రపంచ కప్ గెలిచినప్పుడు సచిన్ టెండూల్కర్ మిడ్ డే వార్తాపత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పిన మాటలివి. సచిన్ టెండూల్కర్ ఆడిన చివరి ప్రపంచ కప్ అది. విరాట్ కోహ్లీ క్రికెట్ ప్రపంచానికి తనను తాను పరిచయం చేసుకుంటున్న రోజులవి. ఆ ప్రపంచ కప్లో రోహిత్ శర్మ ఆడలేదు. కానీ టీమిండియా భవిష్యత్ అతనిలో కూడా కనిపించింది. పన్నెండు ఏళ్ల తరువాత టీమిండియా ప్రపంచ కప్ టైటిల్కు చాలా దగ్గరగా వచ్చింది. కానీ దాన్ని గెలవలేకపోయింది. సచిన్ మాదిరిగానే రోహిత్ శర్మ కూడా టైటిల్ గెలవడాన్ని ఒక సవాలుగా తీసుకున్నాడు. ఈ సవాలుకు సమాధానం చెప్పేందుకు టీమిండియా కేవలం పదిహేను నెలల వ్యవధిలో రెండు పెద్ద టైటిళ్లను గెలుచుకుంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై తొమ్మిదిన ఫైనల్ మ్యాచ్లో దక్షిణాఫ్రికాను ఓడించి టీ ట్వంటీ విజేతగా నిలిచింది. మళ్లీ ఇప్పుడు అప్రతిహత విజయాలతో ఛాంపియన్స్ ట్రోఫీని గెలుచుకుంది. రెండు వేల ఏడు వన్డే వరల్డ్ కప్లో సచిన్ టెండూల్కర్, సౌరవ్ గంగూలీ, రాహుల్ ద్రావిడ్, వీరేంద్ర సెహ్వాగ్, ధోని వంటి స్టార్లు ఉన్న టీమిండియా తొలి రౌండ్లోనే నిష్క్రమించింది. ఆరు నెలలకే తొలి టీ ట్వంటీ ప్రపంచ కప్ను గెలుచుకుంది. రెండు వేల పదకొండులో భారత క్రికెట్ జట్టు ఇరవై ఎనిమిది ఏళ్ల తరువాత వన్డే ప్రపంచ కప్ను గెలుచుకుంది. రెండు వేల పదమూడులో రెండోసారి ఛాంపియన్స్ ట్రోఫీని గెలుచుకుంది. భారత క్రికెట్ కు సంబంధించినంత వరకు దీన్ని స్వర్ణయుగంగా భావించవచ్చు. ఈ టోర్నమెంటును రోహిత్ శర్మ అంతర్జాతీయ క్రికెట్ పునరాగమనంగా కూడా భావిస్తారు. ఎందుకంటే ఈ టోర్నీలోనే రోహిత్ కు ఓపెనర్గా అవకాశం లభించింది. తరువాత కాలంలో అతన్ని హిట్ మ్యాన్ చేసింది. రెండు వేల పదమూడులో champions trophy గెలిచిన తరువాత మరో టైటిల్ కోసం మొదలుపెట్టిన వేట చాలా కాలం కొనసాగింది. రెండు వేల పద్నాలుగులో జరిగిన టీ ట్వంటీ ప్రపంచ కప్లో టీమిండియా అద్భుతంగా రాణించింది. కానీ ఫైనల్లో శ్రీలంక చేతిలో ఓడిపోయింది. రెండు వేల పదిహేను వన్డే ప్రపంచ కప్లో భారత జట్టు ప్రయాణం సెమీఫైనల్స్తో ముగిసింది. రెండు వేల పదహారులో టీ ట్వంటీ ప్రపంచ కప్లో కూడా టీమిండియా సెమీఫైనల్స్లో ఓడిపోయి ఇంటి దారి పట్టింది. రెండు వేల పదిహేడు champions trophy ఫైనల్స్లో భారత్ను పాకిస్తాన్ నూట ఎనభై పరుగులు తేడాతో ఓడించింది. రెండు వేల పంతొమ్మిది వన్డే ప్రపంచ కప్ సెమీఫైనల్స్లో న్యూజిలాండ్ భారత్ను ఓడించింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఐసీసీ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్స్లో న్యూజిలాండ్ భారత్ మీద విజయం సాధించింది. అదే ఏడాది జరిగిన టీ ట్వంటీ ప్రపంచ కప్లో భారత జట్టు సెమీఫైనల్స్ కూడా చేరుకోలేకపోయింది. రెండు వేల ఇరవై రెండు టీ ట్వంటీ ప్రపంచ కప్లో.
టీమిండియా ప్రయాణం సెమీఫైనల్స్ వరకు మాత్రమే కొనసాగింది. రెండు వేల ఇరవై మూడు ఐసీసీ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్స్లో కూడా భారత జట్టుకు నిరాశ ఎదురైంది. రెండు వేల ఇరవై మూడులో భారత గడ్డపై ప్రపంచ కప్ జరిగింది. వరుసగా పది మ్యాచ్లను గెలవడం ద్వారా టీమిండియా గత పదేళ్లుగా ఎదురైన చేదు అనుభవాలను అధిగమించాలని భావించింది. అయితే ఫైనల్ మ్యాచ్లో ఆస్ట్రేలియా రోహిత్ సేన ఆశల్ని వమ్ము చేసింది. ఈ ఓటములన్నీ చూస్తే భారత్ సెమీస్, ఫైనల్స్ వరకు వస్తున్న కప్ గెలవడంలో ఒకటి రెండు అడుగుల దూరంలో ఆగిపోతోంది. చివరి క్షణంలో టైటిల్ తమ చేతుల్లో నుంచి జారిపోకుండా ఉండాలంటే ఏం చేయాలనే దానిపై భారత ఆటగాళ్లతో పాటు జట్టు మేనేజ్మెంట్ కూడా కసరత్తు చేసింది. రెండు వేల ఇరవై మూడు ప్రపంచ కప్ ఓటమి నుంచి టీమిండియా కోలుకునే ప్రక్రియ ఎనిమిది నెలల తరువాత ప్రారంభమైంది. టీ ట్వంటీ ప్రపంచ కప్లో జూన్ తొమ్మిదిన గ్రూప్ దశలో జరిగిన మ్యాచ్లో టీమిండియా పాకిస్తాన్తో తలపడింది. ఆ మ్యాచ్లో టీమిండియా ఇరవై ఓవర్లు కూడా ఆడలేకపోయింది. నూట పంతొమ్మిది పరుగులకే ఆలౌట్ అయింది. చేజింగ్లో పాకిస్తాన్ పన్నెండు ఓవర్లు ముగిసేసరికి రెండు వికెట్లు కోల్పోయి డెబ్బై రెండు పరుగులు చేసింది. పాకిస్తాన్ గెలుపు ఖాయమని అందరూ అనుకున్నారు. అయితే పదమూడు ఓవర్ నుంచి పరిస్థితి మారిపోయింది. జస్ప్రీత్ బుమ్రా విజృంభించడంతో భారత్ ఆరు పరుగుల తేడాతో గెలిచింది. ఈ మ్యాచ్ తరువాత భారత జట్టు విజయాల పరంపర అజేయంగా సాగింది. గెలవడం కష్టం, అసాధ్యం అనుకున్న మ్యాచ్లను కూడా సమష్టి ప్రదర్శనతో గెలవవచ్చని నిరూపించింది. కొన్ని విజయాలు జట్టులో ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేశాయి. జూన్ ఇరవై తొమ్మిదిన జరిగిన ఫైనల్స్ లో కూడా ఇలాంటిదే కనిపించింది. ముందుగా బ్యాటింగ్ చేసిన భారత్ ఇరవై ఓవర్లలో ఏడు వికెట్ల నష్టానికి నూట డెబ్బై ఆరు పరుగులు చేసింది. దక్షిణాఫ్రికా గెలవడానికి ముప్పై బంతుల్లో ఇరవై తొమ్మిది బంతులు అవసరం. చేతిలో ఆరు వికెట్లు ఉన్నాయి. సౌత్ ఆఫ్రికా లాంటి జట్టుకు ఇది చాలా తేలికైన వ్యవహారం. అయితే పదహారవ ఓవర్లో బూమ్రా కేవలం నాలుగు పరుగులు మాత్రమే ఇచ్చాడు. దీంతో మ్యాచ్ ఆసక్తికరంగా మారింది. పదిహేడవ ఓవర్ మొదటి బంతికే పాండ్యా క్లాసెన్ను పెవిలియన్ కు వెనక్కి పంపాడు. మ్యాచ్ మీద ఉత్కంఠ పెరిగింది. పద్దెనిమిదవ ఓవర్లో బూమ్రాను తన మ్యాజిక్ ను ప్రదర్శించి కేవలం రెండు పరుగులు మాత్రమే ఇచ్చాడు. మ్యాచ్ లో భారత్ తిరిగి పుంజుకుంది. మిగిలిన పనిని అర్షదీప్ సింగ్, హార్దిక్ పాండ్యా పూర్తి చేశారు. ఆ ఫైనల్ మ్యాచ్ లో భారత్ ఏడు పరుగుల తేడాతో గెలిచింది. దీంతో ఐసీసీ టోర్నమెంట్లో పదకొండు ఏళ్ల వరుస ఓటములకు తెరపడింది. టీ ట్వంటీ ప్రపంచ కప్ విజయ పరంపరను టీమిండియా ఛాంపియన్స్ ట్రోఫీలోకి తీసుకువచ్చింది. ఈ టోర్నీలో భారత్ అన్ని విభాగాల్లోనూ రాణించింది. బ్యాట్స్మెన్, బౌలర్లు అద్భుతమైన ఫామ్లో కనిపించారు. ఫీల్డింగ్లోనూ జట్టు ప్రదర్శన గతంలో కంటే చాలా మెరుగ్గా ఉంది. టోర్నీలో భారత్ ఆడిన ఐదు మ్యాచ్లలో ఒక్క మ్యాచ్లో కూడా ప్రత్యర్థి జట్టు మూడు వందలు సాధించే అవకాశం ఇవ్వలేదు. టోర్నీలో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్లలో ముగ్గురు ఇండియన్ ప్లేయర్లు ఉన్నారు. వరుణ్ చక్రవర్తి టీమిండియాకు ట్రంప్ కార్డ్ అని నిరూపించుకున్నాడు. మూడు మ్యాచ్లలో తొమ్మిది వికెట్లు పడగొట్టాడు. మహమ్మద్ షమీ కూడా ఐదు మ్యాచ్ల్లో తొమ్మిది వికెట్ల తన ఖాతాలో వేసుకున్నాడు. కుల్దీప్ యాదవ్ ఐదు మ్యాచ్ల్లో ఏడు వికెట్లు పడగొట్టాడు. టోర్నమెంట్లో అత్యధిక పరుగులు చేసిన పదిహేను మంది ఆటగాల్లో టీమిండియా ప్లేయర్లు ఐదుగురు ఉన్నారు. ఐదు మ్యాచ్లలో శ్రేయస్ అయ్యర్ రెండు వందల నలభై మూడు పరుగులు చేయగా విరాట్ కోహ్లీ రెండు వందల పద్దెనిమిది పరుగులు చేశాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో జట్టులోని ఆటగాళ్లందరూ విజయం కోసం శ్రమించారు. ప్రత్యర్థి జట్టును ఎక్కడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఓడించారు. ఫైనల్లో చేజింగ్కు దిగిన భారత్ జట్టును రోహిత్ శర్మ ఇన్నింగ్స్ శుభారంభాన్ని ఇచ్చింది. ఫైనల్స్ లో రోహిత్ డెబ్బై ఆరు పరుగులు చేసి man of the match award గెలుచుకున్నాడు.